తిరుపతి కొండ పైన కళ్యాణ మండపంలో ఒక్క రూపాయలు కూడా ఫ్రీగా పెళ్లి చేసుకున్నారు ఫ్రీ చేసుకున్నారా ఫ్రీ చేసుకున్నారు ఓం నమో వెంకటేశాయ ఆల్ ద బెస్ట్ అన్న అవును మీరు ఇంద నిజమే అండి ఒక్క రూపాయి లేకుండా తిరుపతి కొండ పైన కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకోవచ్చు అనమాట ఫ్రీగా పెళ్లి చేసుకోవచ్చు మీరు ఏ రోజు అయితే పెళ్లి చేసుకోవాలనుకుంటాలో మూడు రోజుల ముందు ఆన్లైన్ అప్లై చేసుకోవచ్చు మాక్సిమం నైన్టీ డేస్ ముందు కూడా అప్లై చేసుకోవచ్చు వెబ్సైట్ డీటెయిల్ డిస్ప్లే ఇస్తున్నా ఇక్కడ మీరు పెళ్లి చేసుకుంటే మండపము పురోహితుడు మేళము అన్ని ఫ్రీ అండి పూజ సామాన్ ఒకటి మీరు తెచ్చుకోవాలి పూజ సామాన్ ఏం చేసుకోవాలని డిస్పమిస్తుంది రూల్స్ వచ్చేసి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఆధార్ కార్డులు అమ్మ అమ్మానాన్న ఆధార్ కార్డులు పెళ్లి కూతురు అమ్మ నాన్న ఆధార్ కార్డులు మొత్తం ఆధార్ కార్డు కొట్టి రావాలి ప్లస్ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు బర్త్ సర్టిఫికేట్ ఎస్ఎస్సీ సర్టిఫికేట్ రావాలి ప్లస్ ఇద్దరు నుంచి అన్మారీ సర్టిఫికేట్ బట్టరావాలి ఇన్ కేసు అబ్బాయి గానీ అమ్మాయి గానీ ఎవరు పేరెంట్స్ లేకపోతే ఆ పేరెంట్స్ వాళ్ళ డెత్ సర్టిఫికేట్ ప్లస్ గార్డెన్ వర్క్ ఇప్పుడు ఎప్పుడైనా డీటెయిల్స్ అన్ని మీరు ఆన్లైన్ లో సబ్మిట్ చేసిన తర్వాత ఒక సెట్ జిల్లా తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాలి ఇక్కడ పెళ్లి చేసుకోవాలంటే మాత్రం అబ్బాయి అమ్మాయి హిందూస్ అయి ఉండాలి అమ్మాయి ఏజ్ ఎయిటీన్ ఇయర్స్ ఎబ్బ ఉండాలి అబ్బాయి ఏజ్ ట్వంటీ వన్ ఇయర్స్ ఎబ్బు ఉండాలి ఇక్కడ పెళ్లి చేసుకున్న తర్వాత పక్కనే మీకు సబ్ రిజిస్టర్ ఆఫీస్ ఉంటుంది అక్కడ పైసలు కట్టి మీరు మారేజ్ సర్టిఫికెట్ తీసుకోవచ్చు పెళ్లి అయిపోయిన తర్వాత మ్యారేజ్ కపుల్ కి వాళ్ళ అమ్మ నాన్నకి మొత్తం ఆరు మందికి త్రీ హండ్రెడ్ రూపీస్ దర్శనం ఫ్రీ అన్నమాట ఆ లడ్లు కూడా ఫ్రీ నిమ్మల కొండపై పెళ్లి చేసుకోవాలంటే అదృష్టం ఉండాలండి నిజంగా ప్లస్ టీడీ వాళ్ళు కూడా చాలా అంటే చాలా గ్రేట్ అండి ఎందుకంటే ఇక్కడ రోజు కొన్ని వేల పెళ్లి అయితే ఫ్రీగా ఒక్క రూపాయలు ఫ్రీగా పెళ్లి చేసుకోవచ్చు చాలా గ్రేట్ అడ్రస్ వచ్చేసి శ్రీవారి సేవ సదర్ వన్ టూ బిల్లింగ్స్ ఉంటాయి కదా దాని బ్యాక్సర్ ఉంటుంది ఎవరైనా చెప్తారు కళ్యాణ మండపం అంటే చాలా మందికి తిరుపతి కొండ పైన పెళ్లి చేసుకోవాలి ఉంటది ఫ్రీ అని కూడా వాళ్ళకి తెలియదు సో కొద్దిగా ఇన్ఫర్మేషన్ వాళ్ళకి చేరియండి ఎంతో ఉపయోగపడుతుంది ఓం నమో వెంకటేష్